లునానీ నగర్లో లునానీ నగర వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫ్లాష్ టీం వారి సహకారంతో మదర్ తెరెసా నూట పద్నాలుగవ జయంతి సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు ఫ్లాష్ టీం ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, అలాగే గ్రీన్ సిటీ ప్రెసిడెంట్ రమేష్ మరియు మెంబర్ల అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో president S Ajay Kumar, secretary Dayakar Babu, Lunani Nagar welfare association president Sabbi Ajay Kumar, secretary T T Dayakar Babu, treasurer Chalmala Koteswararao మరియు అసోసియేషన్ మెంబర్లు పాల్గొన్నారు.
దీన్ని తుడుస్తూ ఆ మానవతావాదాన్ని ఆ, కానీ మీరు సామాన్యులు కాదు. థింకింగ్ తోటి ఆమె చేసినటువంటి సేవల్ని తరాలకి ఏ విధమైనటువంటి ఎప్పటికప్పుడు అజయ్ కుమార్ గారు మీ యాక్టివిటీని చెప్తున్నారు. చాలా సంతోషం వేస్తుంది. ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను ఒకసారి ఫోటోకి ఇటు తిప్పండి, అది తర్వాత అయిన తర్వాత ఇటు సార్ అందరూ చూడండి.
సాగాలన్న ఉద్దేశంతో ముందుగానే మేము ప్లాన్ చేసుకున్న తర్వాత ఫ్లాష్ సంస్థ ఫ్లాష్ అధినేత అయినటువంటి శ్రీనివాస్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు మా మీద ఎంతో అభిమానంతో ఈ ఏరియా డెవలపింగ్ డెవలప్మెంటు అయ్యే ఉద్దేశంతో వారు కూడా మాకు ఎంతో సహకరించి ట్రీ గార్డులను, ఈ మొక్కలు కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఈ రోజున చాలా మంచి రోజు.
ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు మదర్ తెరీసా పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అంత మహోన్నత వ్యక్తి, మానవతావాది, ఇలాంటి పుట్టినరోజున ఇలాంటి కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం జీవితకాలం ఉపయోగపడేటట్టు, అలాగే ముందు తరాలకు ఉపయోగపడేటట్టు కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమంలో మేము కూడా భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆ మానవతావాది మదర్ తెరీసా పుట్టినరోజున ఇలాంటి కార్యక్రమం చేపట్టడం మా యూనియన్కి ఎంతో గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం.
మాస్టారు.
రెండోది, ఈ ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి మాకు సహకరించినటువంటి మా సభ్యులకు, అలాగే ప్లాస్ టీము సంబంధించినటువంటి ఆ టీము అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
లేదు లేదు, నేను ఒక ఫోన్ చేస్తాను. వచ్చావేంటి? పైన పాపలు ఉన్నారు. వచ్చావా బిల్డింగ్ దగ్గరికి? ఎక్కడ ఉన్నావు?
అలాగే ఇక ముందు ఎవరైనా కానీ మా మా లునాని నగరికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఎవరైనా సహాయ సహకారాలు అందించేటట్లయితే ఆ సహకారం కూడా మేము తీసుకుంటాము.
నేను ఒక పావు గంటలో ఫోన్ చేస్తాను.
ఈ దీని అభివృద్ధికి కూడా మేము అందరం కూడా బద్దులై ఉన్నాము. నా ఏ సంస్థలు కానీ ఏదైనా కానీ ఉన్నట్టయితే కనుక మాకు సహాయం అందించవలసిందిగా ఈ ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అలాగే మదర్ తెరీసా మానవత్వ మానవత్వ మానవత్వం దేశానికి కాదు ప్రపంచానికి చాలా గొప్ప అచీవ్మెంట్గా ఉంది. అలాగే ఆవిడ చేసిన సేవాక్రమ సేవా కార్యక్రమాలు ఈ రోజున ప్రపంచం అంతా కూడా మిషనరీ సంస్థలు కానీ లేకపోతే చారిటీ సంస్థలు కానీ ఆవిడని ఆదర్శంగా తీసుకొని చేయడం జరుగుతుంది. ఆవిడ ఆదర్శం, ఆవిడ స్ఫూర్తి కూడా మా యూనియన్కి ఎంతో ఉంది. అలాంటి అలాంటి మదర్ తెరీసా జన్మదిన జన్మదినం రోజున మేము ఇక మొక్కలుగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారు, ఫ్లాష్ టీము శ్రీనివాస్ గారు ఎంచుకున్నటువంటి రోజు మదర్ తెరిసా జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. గొప్ప మానవతావాది, భారతరత్న పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారతరత్న అవార్డుని మన భారతదేశంలో ఒక విదేశీ విదేశీ స్థలంలో అయినప్పటికీ కూడా మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారతరత్న అవార్డు ఇచ్చింది. మిషనరీ ఆఫ్ చారిటీస్ ఏర్పాటు చేసి నూట ఇరవై మూడు దేశాల్లో ఆమె యొక్క చారిటీస్ని విస్తరించినటువంటి వ్యక్తి. అటువంటి మహోన్నతమైనటువంటి మానవతావాది చేసినటువంటి సేవలకి గుర్తుగా ఆమె జన్మదినాన్ని ఈరోజు భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా హర్ష హర్షణీయమైనటువంటి విషయం. ఒక్క విషయం, ఒక్క అంశాన్ని ఆ మానవతామూర్తి గురించి చెప్పి ముగిస్తాను.